అందుకని విష్ణువు ధనుస్సు ఎక్కుపెట్టాడు. శారంగం అనే కోదండం అది. ఆ కోదండములకు బాణములు ఎక్కుపెట్టి నూట ఎనిమిది బాణములతో శరీర అవయవాలు ముక్కలు ముక్కలుగా కొట్టాడు. గుర్తుపెట్టుకోండి, బాణములతో కొట్టాట. ధనుహు ఉద్యమ్య అంటే ధనుస్సుని ఎక్కుపెట్టి, మార్గణై అంటే బాణములతో, చిచ్చేద ముక్కల కింద కొట్టాడు. విష్ణు చక్రాలు కొందరు వాడుతున్నారు, ఉట్టి అబద్ధాలు. ఈ బాణముల దెబ్బలకి అవయవాలు నూట ఎనిమిది ముక్కలై నేల మీద పడ్డాయి. అవే నూట ఎనిమిది శక్తిపీఠములు. అందులో పద్దెనిమిది శక్తిపీఠములు బాగా ప్రసిద్ధికెక్కే, తక్కినవి అంత ఎక్కువగా ప్రసిద్ధికి లేవు. ఇవాళ ఉన్నారు కనబడవు కూడా. ఇప్పుడు కొన్నేమో థాయిలాండ్ లో ఉన్నాయి, కొన్నేమో ఇండోనేషియాలో ఉన్నాయి, కాంబోడియాలో ఉన్నాయి, మలేషియాలో ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ తిరగలమండి ఇవాళ మనకి. ఆ పద్దెనిమిది పీఠాలు అలా వచ్చాయన్నమాట. ఇప్పుడు మిగిలినవి ఇవి పక్కన పెడితే అమ్మవారి శరీరం అలా నల్లగా అయిపోయింది. దాంతో నందీశ్వరాదులు మహాబాధపడిపోయి అమ్మ అమ్మ మాకు దూరం అయిపోయావా అంటూ దక్షుడి మీదకు దూకారు. అప్పుడు భృగు మహర్షి ప్రత్యేకమైన దేవతలను సృష్టించి అసురుల్ని వాళ్ళ మీద విడిచిపెట్టాడు. వాళ్ళు వచ్చి చితక్కొట్టి పారేశారు ప్రమదగణాలను. ప్రమదగణాలు శివానుగ్రహం లేకపోవటం వల్ల, శివుడు చెబితే వినకుండా రావడం వల్ల ఈ ఋభువులనే గణముల చేతిలో దెబ్బలు తిని పారిపోయారు. వెళ్ళి శివుడి దగ్గరికి వెళ్ళి పరమేశ్వరి అన్యాయం జరిగిపోయింది, అమ్మ దూరం అయిపోయిందని జరిగిందంతా చెప్పగానే ఈశ్వరుడు ఆగ్రహించాడు, వికటాట్టహాసం చేశాడు, మహాద్భుత తాండవ నృత్యం చేశాడు, దుఃఖంతో నృత్యం చేశాడు, అటు ఇటు ఎగిరాడు, గంతులు వేశాడు. ఆ తర్వాత జడలు రెండు పీకి నేల మీద కొట్టాడు. ఆ జడలలో నుంచి వీరభద్రుడు భద్రకాళి పుట్టుకొచ్చారట. అభ్రం లిహాదభ్ర విభ్రమాభ్రభ్రమకృన్నీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన దత్త జాలికా జాల జాజ్వల్యమాన కేశములు మెరయ క్రకచ కఠిన కరాళ దంష్ట్రలు వెలుంగ వీరభద్రుడ వేయించే మారట రుద్రుడగొచ్చు. భగ భగ మండుతున్న అగ్నిజ్వాలలు తల వెంట్రుకలుగా మారాయా అన్నట్టుగా ఉందట జుట్టు. అంటే తల వెంట్రుకల్లో ఒక్కొక్క వెంట్రుక ఒక్కొక్క అగ్ని జ్వాలలాగా ధగ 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 వెలిగిపోతున్నాయి. నోట్లోంచి కోరలు బయటికి కనపడుతున్నాయి, తెల్లని కోరలు, అవి కూడా పదునైన రంపపు ముళ్ళవలే ఉన్న కోరలు. ఆ కోరలు భయంకరమైన ఆయుధాల్లాగా కనపడుతున్నాయి, కఠినంగా ఉన్నాయి, భీకరంగా ఉన్నాయి. ఆకాశాన్ని అంటుతున్న శరీరంతో పుట్టాడు, అది కూడా నీల శరీరం, నల్లని శరీరంతో పుట్టుకొచ్చాడు. పైగా ఎన్ని చేతులు? వేయి చేతులట. వెయ్యి చేతులలో ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధం, గండ్రగొడ్డలి, గుణపం, మంచం కోడు, ధనుస్సు, బాణం, ఇలాంటి రకరకాల విచిత్రములైన ఆయుధములతో ఉన్నాడు ఆయన. ఈ వెయ్యి చేతులు అటు ఇటు కదుపుతూ ఉంటే ప్రపంచం కదిలిపోతున్నదన్నమాట. ఇక కళ్ళు రెండు అగ్ని గోళంలా మెరిసిపోతూ ఉన్నాయి. మెడ నిండా ఘన కపాలాస్థి వనమాలి కలును వెరయ, పెద్ద పెద్ద పుర్రెల దండ, అస్థికల దండ, దీంతో పాటు పువ్వుల దండ కూడా వేసుకున్నాడు ఆయన. ఇవన్నీ వేసుకుని వీరభద్రుడు వేయి చేతులతో మారక రుద్రుడు మరొక రుద్రుడిలా ఉన్నాడనమాట ఆయన. చండ దోర్దండ సుండాల కరదండ హేతి సాహస్రమొప్ప. చేతులు ఒక్కొక్క చెయ్యి ఎలా ఉందిట, మామూలు చెయ్యి కాదు అది. ఎనిమిది ఏనుగులు ఈ భూమిని మోస్తున్నాయి, వాటిని అష్టదిగ్గజాలు అంటారు. అష్టదిగ్గజముల తొండముల వలె గుండ్రంగా బలంగా దృఢంగా ఉన్నాయి. అటువంటి చేతులలో ఆయుధములు మెరుస్తూ ఉండగా తండ్రి దగ్గరికి వెళ్లి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు వీరభద్రుడు. భద్రకాళి సమేతంగా పుట్టుకొచ్చి నమస్కరించి, తండ్రి నా ఆజ్ఞ ఏమిటనగా, పరమ దుర్మార్గుడు దక్షుడు దాక్షాయణి మరణమునకు మూలకారకుడయ్యాడు, తక్షణం వాడిని సర్వనాశనం చేసి ఈ శివుడి శరీరం నుంచి పుట్టావు గనక మంత్రశక్తిని నేమి చేయలేదు, ఏ వేదశక్తిని నేది చేయలేదు, పో భూలోకానికి పో అని అనగానే ఆ క్షణమే మహావేగంగా ప్రమథగణాలని, రుద్రగణాలని, భద్రకాళికని వెంట పెట్టుకుని వీరభద్రుడు హుటాహుటిన దక్షవాటికకి వెళ్ళాడు. ఏం అద్భుతమండి అది. ఆ ప్రాంతానికి వెడుతూ ఉంటేనే వీళ్ళందరూ పరుగు పరుగులు వెడుతూ ఉంటే పెద్ద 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 జ్వాలలు, అగ్ని జ్వాలలు పుట్టుకొచ్చాయి. అగ్ని పర్వతాలు పగిలిపోయాయి, కొండలు దద్దరిల్లిపోయాయి, నదులు ఉప్పొంగి వెనక్కి తిరిగి ప్రవహించేట విచిత్రం. ముందుకు వెళ్లే నదులు వెనక్కి వచ్చేసాయి. ఇక వీళ్ళు నడుస్తూ ఉంటే భూమి మీద ధూళి లేచిపోయింది. ఆ ధూళి ఆకాశంలో ఉన్న సూర్యుని కప్పేసింది. మీరు చూస్తూనే ఉన్నారు కదండి, గట్టిగా వాహనాలు పెడితేనే డస్ట్ లేచిపోతుంది. అందున ఎక్కడైనా డ్రైనేజీ మీద ఒక పెద్ద బ్రిడ్జి కట్టాలంటే ఇలా పక్క నుంచి మళ్ళిస్తూ ఉంటారే, ఆ పక్క నుంచి మళ్ళిస్తూ ఉన్నటువంటి దరిద్రపు నేల మీద నుంచి మట్టి లేచిపోతే వెనకొచ్చేవాడికి ముందు వెళ్ళేవాడు కనపడ్డాడు. జై శ్రీరామ్ అందా అంటే నాకు మట్టి పీల్చి మళ్ళీ బయటకు వచ్చాక జై శ్రీరామ్ అన్నారు మన వాళ్ళు కొంతమంది. అంత మట్టి వచ్చింది. ఈ భూమి మీద గట్టిగా నాలుగు స్కూటర్లు పెడితేనే ఇంత మట్టి వేస్తే అంతమంది మహాగణములు వేగముగా హుటాహుటిన నడిచి వెడుతూ ఉంటే మట్టి లేకుండా ఉంటుందా? ఆ మట్టి ఆకాశమంత ఎత్తు లేచిపోయి సూర్యబింబాన్ని కప్పివేసింది. సూర్యుడు కనపడలేదు, చంద్రుడు కనపడలేదు, మొత్తం దక్షవాటికంతా చీకటైపోయింది. అకాలంలో చీకటి ఏమిటనుకున్నారంటే యజ్ఞం చేసేవాళ్ళు. కానీ కొంతమందికి అర్థమైపోయింది, ఈ దక్షుడు అమ్మవారికి అపచారం చేశాడు, అమ్మవారు శరీరం విడిచింది, ఇది రుద్రుడికి తెలిసి ఉంటుంది, అందుకే రుద్రుడేదో తాండవమాడి ఉంటాడు, రుద్రగణములు ఇక్కడికి వస్తున్నాయేమో, లేకపోతే ఇంత ధూళి రాదు, ఇది దొంగల కాని నుంచి వచ్చే ధూళి కాదు. ప్రాచీన బర్హి అని ఒక రాజు పరిపాలిస్తున్నట్టు ఆ కాలంలో. ఈ మహారాజు పరిపాలనలో దొంగలు పొరపాటును కూడా భూమి మీద ఉండరు. కాబట్టి దొంగల గుంపు వల్ల వచ్చే ధూళి కాదు, ఇది ప్రమథగణముల యొక్క ధూళి. ఇక్కడుంటే ప్రమాదం అని అందులో కొంతమంది తెలివైన వాళ్ళు ఉండి అక్కడి నుంచి అవుట్ పారిపోయారు. తెలివైన వాళ్ళు పారిపోయారు, తక్కిన వాళ్ళు చావు దెబ్బలు తినే యోగం వాళ్ళు ఉండిపోయారట. ఎంతలోనే వచ్చి పడిపోయాడు అక్కడికి వీరభద్రుడు. రావడంతో గణములు పడిపోయాయి. ఇక రావడంతో ఒకడు ఇంద్రుడి మీద పడ్డాడు. ఏరా ఇంద్ర, ఈశ్వరుడు అనుగ్రహంతో పాలసముద్రంలోంచి వచ్చిన అమృతం నీకు దక్కింది. ఆయన ఆనాడు విషం తాగి మిమ్మల్ని రక్షించాడా, ఎన్నోసార్లు మిమ్మల్ని కాపాడా. ఆ పరమేశ్వరుడికి వ్యతిరేకంగా యజ్ఞం జరుగుతూ ఉంటే యజ్ఞంలో వచ్చి కూర్చుని జీడిపప్పు పాయసం తిందామని వచ్చేవట్రా, నీ మూతి మీద జీడిపప్పు వాయిస్తావరా అని మూతి మీద ఒక్క దెబ్బ కొట్టినట్టు చండీశ్వరుడు వచ్చి కొట్టి ఇంద్రుడు ఒంటి అంతా కళ్ళు ఉందా కళ్ళని పీకి పారేశాడు. ఆయనకి చెయ్యిలా వంగిపోయిందో చెయ్యి, అదే సినిమాలో వంచినట్టుగా వంచి పారేశాడు. కాళ్ళు చేతులు వంగిపోయి ఏ ఏడుస్తూ పారిపోయాడు. సూర్యుడు పన్నెండు రూపాలతో ఉంటాడు. అందులో పూషుడని ఒక సూర్యుడి రూపం ఉన్నది. ఆ సూర్యుడి దగ్గరికి వచ్చాడు ఇంకొక ఆయన భగుడు అన్నవాడు. శివుడికి కుడి కన్ను నువ్వు, ఆయనకి చెప్పకుండా యజ్ఞానికి వస్తావా, మళ్ళీ ఎప్పుడన్నా నువ్వు పాయసం తింటావా అని పళ్ళు పీకేస్తా. మూతి మీద దెబ్బ కొట్టడంతో పళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. సాధారణంగా ఎవరికైనా లోపలికి పళ్ళు ఫ్రూట్ ముక్కలు ఎడతాయి, వీరికి దంతంలో కడుపులోకి వెళ్ళిపోయాయి. ఇక అప్పటి నుంచి పూషుడికి పళ్ళు లేవుతావు. అందుకే ఆయన కోసం రథసప్తమి నాడు మెత్తని పాయసం వండి పెడతారు బాబు. పూషుడు అనే పేరుతో ఉన్న ద్వాదశాదిత్యుల్లో ఒక ఆయనకి ఈ మెత్తని అన్నం పెట్టాలి. అందరూ ఆదిత్యుల్ని కొట్ల, ఒక్క పూషుడినే కొట్టాడు ఆయన. ఇంకొకడున్నాడు, ఆయన పేరు భృగువు. ఆయనకి ఇంత గడ్డం ఉందన్నమాట. చీటికి మటికి శివుడికేసి ఇలా గడ్డం ఊపి ఏ అని గడ్డం చూపించాట. దిక్కుమాల గడ్డం చూపించడానికి నువ్వు ఎవడో అసలు అసలు ఈ నెత్తి మీద గుండు చేయించుకుని గడ్డం పెట్టుకున్న వాడిని నాలుగు పీకితే దేశం బాగుపడుతుందిరా అది మొత్తం గడ్డం పీకి లోపల పారేశాడు. ఆ గడ్డం అంతా పీకి యజ్ఞ వండలు కాల్చి పారేశాడు. ఇలా అందరినీ ఒక్కొక్కడికి ఒక్కొక్క బాధలు పారేశాడండి. యముడికి దంతాలతో పాటుగా పక్క చెవులు చెవుడు వచ్చేసింది. యముడు చాలా కాలం చెవులు లేకుండా పోయాడు. ఆ కాలంలో ఈ శిక్షలు వేయడం కష్టమైపోయిందిట. ఎందుకని ఆయనకి రెండు కొరడా దెబ్బలు కానీ నీకు అర్థం కాక ఈయనకేం పాపం లేదా స్వర్గానికి పంపించారు వాట. అసలు పాపాత్ముడికి శిక్ష వేయవలసి వచ్చినప్పుడేమో స్వర్గానికి పంపేవాట, స్వర్గానికి పంపించట్టు వాడు తీసుకుని యజ్ఞంలో వేయవాట. అందుకని తర్వాత తర్వాత ఏం చేశారంటే వాడు కర్ణభేరి ఆపరేషన్ చేసి మార్చారు. యముడికి చెవుడు వచ్చింది దెబ్బకి, అంతలా మాగారట. ఏమండి గట్టిగా నాలుగు వాహనాలు తిరిగితేనే మరి చెవుడు వస్తుంటే లాగి బాంబే యమభటుల కంటే భయంకరులైన శివకింకరులు చెవుడు కొడితే ఎవడు కొంతకాలం గోపులు పోయి అనేవాట. ఏం వినపడేది కాదు, వినపడలే అనేవాట. అలా అయిపోయాడు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క శిక్ష అండి. చాలా అద్భుతంగా రాశారు. అదంతా వర్ణించి చెబితే ఈ స్కాంద పురాణం ఇంకో అరవై మూడు రోజులు తీసుకోవాలి నేను. మీకే మీరు రెండు రోజులని చెప్పమంటారు, నేను ఉండద్దు ఇక్కడ, నాకు చాలా పనులు ఉంటాయి. అందుకని కొంత క్లుప్తం చేయవలసి వస్తుంది. ఆ కన్నా వీరభద్రుడు దక్షుడి దగ్గరికి వెళ్ళాడు.
దక్షుణ్ణి కత్తితో నరికితే వాడి తల తెగలేదు. ఎందుకంటే యజ్ఞములు చేసి యజ్ఞంలో ఒక రకమైన మంత్రజలం తాగాట. యజ్ఞంలో ఏం చేస్తారంటే ఓ మంచి కలసంలో, బంగారపు కలసంలో నీరు పోసి మంత్రించి యజ్ఞం పక్కన పెడతారు. ఇలాంటి కలస జలాన్ని మంత్రజలం అంటారు. ఈ జలం వెయ్యి సార్లు తాగితే ఈ తలను ఎవరు నరకలేరు. అలాంటి వెయ్యి కలశములు నీళ్లు తాగేవాడు ఏమైనా సామాన్యుడు కాదు. అలాంటి కలశ జలమే పూర్వం మాంధాత తండ్రి తాగాడు. తాగితే వాడు గర్భవతి అయిపోయాడు ఏకంగా. ఆడవాళ్ళకి భార్యకు రావాల్సిన గర్భం మగాడికి వచ్చింది. అప్పుడు గర్భకోశం లేక కడుపులో ఏడుస్తున్న పిల్లవాడిని పొట్ట కోసి ఆపరేషన్ చేసి సిజేరియన్ చేసి వశిష్ఠుడు బయటికి తీసుకొచ్చాడు. ఆయనే మాంధాత అంటే. మరి మాంధాత తండ్రి కడుపులోంచి పుట్టాడు. మీకు ఈ కథ రామాయణంలో చెప్తాను. మాంధాత తండ్రి యజ్ఞంలో ఈ బంగారు కలసంలో జలం పొరపాటు రాత్రి తాగాట. పొద్దున్న మీ ఆవిడికి ఇస్తే మీ ఆవిడ తాగితే పిల్లాడు పుడతాడనగా రాత్రి దాహం వేసి ఈయన తాగాడు పాపం. తాగానే గర్భం వచ్చి కడుపులో పిల్లాడు నాన్న అని అడగడం మొదలెట్టాడు. జరిగిన పొరపాటు తెలుసుకున్న వశిష్ఠుడు ఓ దర్భ పట్టుకొచ్చి ఆ రోజులు ఆపరేషన్ సిజేరియన్ అన్నమాట. మగవాళ్ళకి సిజేరియన్ చేసిన గొప్పవాడు వశిష్ఠుడు, ఆడవాళ్ళకి అందరూ చేశారు. ఆ పొట్టలా కోసి అందులో పిల్లాన్ని బయటికి తీసి వాడు కుట్టేసి తండ్రిని బతికించి కొడుకును బయటికి తీశాడు. తీరా కొడుకు బయటకు వచ్చాక పాలు బాల, ఈ పిల్లలు కొంతమంది బాల బాల ఏడుస్తారు. ఐదు పాలు భలే ముద్దుగా ఉంటారండి వాళ్ళు. చిన్నపిల్లలు కనుక పాలు పాలు అంటూ కొంతమంది పాలు బదులుగా బా అంటారు ఏమిటో, బాల బాల అంటే పాలెమ్మని. అప్పుడు ఈ మాంధాతకి పాలు ఇవ్వడానికి వాళ్ళ అమ్మదేమో పాలు లేదు, ఎందుకంటే ఆవిడ గర్భవతి కాదుగా మరి, తండ్రి గర్భవతి, ఆయన దగ్గర పాలు లేవు. ఎంత చిక్కు. అప్పుడు ఇంద్రుడు వచ్చి మాం దాతుం అంటే నన్ను తాగు అని తన బొటన వేలు నోట్లో పెట్టి ఇలా నొక్కాడు. ఆ వేలు నుంచి అమృతం వంటి పాలు వచ్చి పిల్లవాడు ఆకలి తీరిపోయిందట. పిల్లవాడి ఆకలి ఇంద్రుడి బొటన వేలు నుంచి వచ్చిన అమృత క్షీరం వల్ల తొలగింది. అందుకే అప్పటి నుంచి మాంధాతం అన్న వల్ల మాంధాత అని ఆయనకి పేరు వచ్చింది. ఇంద్రుడి వల్ల బతికాడు కుర్రాడు. ఈ విధంగా ఇంద్రుడిచ్చిన అమృత క్షీరంతో బ్రతికి మహావీరుడయ్యాడు. కానీ కృతజ్ఞత ఉండాలిగా. ఇంద్రుడి మీద యుద్ధానికి వెళ్ళాడు. ఇంద్రుడి వల్ల బ్రతికి, ఏ ఇందా నాతో యుద్ధానికి వస్తావా, భూలోకంలో అందరూ నన్ను ఓడించారని ఇంద్రుడు చాలా తెలివైనవాడు. మధువనంలో లవణాసురుడు అని ఒకడున్నాడు, వాణ్ణి జయించాక నా దగ్గరికి యుద్ధానికి రా అన్నట్ట. ఈయన లవణాసురుడి మీదకి వెళ్ళాడు. లవణాసురుడు వేసిన శూలం దెబ్బకి చచ్చిపోయాడు. ఆ చచ్చిపోతున్నప్పుడే ఆయనకు అసలు విషయం అర్థమయ్యి ఆ నా అహంకారం వల్ల చచ్చిపోతున్నాను అనుకుని మాంధాత ఏం చేశాడు, నా వంశంలోనే పుడతాడు రాముడు తమ్ముడు శత్రుఘ్నుడు, వాడి చేతిలో నువ్వు చస్తావని చెప్పించి చచ్చిపోయాడు. చివరికి శత్రుఘ్నుడి చేతిలో లవణాసురుడు తెచ్చాడు. ఆకాశంతా పక్కన పెడితే ఎందుకు చెబుతున్నానంటే ఈ మంత్రజలం అంత గొప్పదని చెప్పడానికి ఇక చెప్పారు. అటువంటివి వెయ్యి కలశముల మంత్రజలము తాగితే ఈ తల చాలా కఠినమైన వజ్రంలా అయిపోతుంది. అటువంటి వారి తలని ఎవరూ కత్తితో నరకలేరు. అందుకే వీరభద్రుడు ఆయన్ని గండ్రగొడ్డలితో నరికినా కత్తితో నరికినా తల తెగలేదు. అప్పుడు బాగా ఆలోచించి, ఓహో ఆయుధముతో వీడిని చంపలేమనుకున్నాడు ఆయన. వెంటనే వెయ్యి చేతులున్నాయిగా, ఓ చేత్తో ఈ ముక్కు, ఓ చేత్తో ఈ ముక్కు, ఓ చేత్తో నోరు, ఓ చేత్తో కళ్ళు, ఓ చేత్తో చెవులు, అలాగే ఈ మలమూత్ర ద్వారాలు ఇలా నవరంధ్రములు మూసి పారేశాడు, గట్టిగా నొక్కి పెట్టాడు అవిని. దాంతో ఊపిరి ఆగిపోయి చచ్చిపోయాడు. యజ్ఞ పశువుని అలా చంపుతారట. అలా చంపేసి వాడిని ఊపిరి ఆడకుండా చేసి చంపి చచ్చాక అప్పుడు వాడి తల నరికి యజ్ఞగుండంలో పారవేశాడు. మరణించాక తలలు తెగుతాయి, బతికుండగా తెగవు గాని వాడి తల బూడిదైపోయింది. ఈ విధంగా మొత్తం యజ్ఞం నాశనం చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అప్పుడేం జరిగింది? చివరికి యజ్ఞం అంతా నాశనం అయిపోగానే దేవతలంతా చావు దెబ్బలు తిని ఏడుపు మొహాలతోటి శివుడి దగ్గరికి వెళ్ళడానికి భయం, విష్ణువు దగ్గరికి వెళ్ళడానికి భయం, చివరి బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవుడు కాళ్ళు గట్టిగా పట్టుకున్నారు. పట్టుకుని బ్రహ్మదేవ శుభభాగ్యవితాద రక్షించు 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 అని కాళ్ళు పట్టుకుంటే ఆయన నవ్వాడు. మూడులారా, నేను మీకు ముందే చెప్పాను, ఈ యజ్ఞం మరుద్రయాగం చాలా ప్రమాదం, ఇలాంటి యజ్ఞంకు వెళ్ళొద్దంటే వినిపించుకోకుండా మాకు బట్టలు వస్తాయి నగలు వస్తాయి అంటూ గురుద్రోహానికి సిద్ధపడ్డారు. శంకరుడు శివుడు గురువు, అటువంటి పరమాత్మకి వ్యతిరేకంగా పెడతారా? సరే, అయ్యింది ఏదో అయ్యింది. శివుడు అవ్యాజ కరుణామూర్తి కాబట్టి అందరం కలిసి ఆయన కళ్ళే పట్టుకుందాం నగండనగా. మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్తే వీరభద్రుడు తంతాడేమో, ఇప్పటికే మాలో ఒకడికి నడుము విరిగిపోయింది, వాడికి వెన్నుపూస, వాడు చక్రాల కుర్చీకి పరిమితం అయ్యాడు, ఒకడికి పళ్ళు లేవు, వాడు కళ్ళు లేవు, వాడు ఒళ్ళు లేవు, వాడు కుళ్ళు లేవు, వాడు ఇంకోటి లేదు, ఇలా శరీర అవయవాలన్నీ తెగిపోయి ఏడుస్తారుగా. పరమేశ్వరుడు కరుణాస్వరూపుడు, ఎంత అపరాధం చేసినా కాళ్ళు పట్టుకుంటే క్షమిస్తాడు. అందువల్లే మనందరం నిశ్చింతగా ఆయన దగ్గరికి వెళదాం. న మంత్రౌష ఔషధయ సర్వే నాభిచారా నలౌకికా. మంత్రములు, ఔషధములు, లౌకిక అభిచార మంత్రములు, కర్మలు, వేదాలు, మీమాంస శాస్త్రాలు ఇవేవీ గ్రహించలేని అపార శక్తి కలిగిన వాణ్ణి ఈశ్వరుడు అంటారు. అటువంటి ఈశ్వరుడికి మాట వరసకు కూడా రాగం ఉండదు, ద్వేషం ఉండదు. అటువంటి పరమాత్మ దగ్గరికి వెళదాం, నడవండి అనగానే అందరూ ఇప్పుడు కొంచెం ధైర్యం తెచ్చుకున్నారు. ఏదో అన్నిటికీ నువ్వే ఉన్నావు అని బృహస్పతిని బ్రహ్మని ముందు పెట్టుకున్నారట. ముందు బ్రహ్మగారు, వెనక బృహస్పతి. బృహస్పతి కూడా పరమశివభక్తుడు. కొన్ని సమయాల్లో ఇలాంటి గురువులు ఉండాలి. వీళ్ళందరూ కలిసి మొత్తం మీద బయలుదేరారు. దారి పొడుగుతా వాళ్ళకి శుభశకునాలు అయ్యాయట.
కళ్ళు కుడివైపు అదరడం, మగవాళ్ళకి, ఆడవాళ్ళకి ఎడమదిరే, శరీరం అంతా కొంచెం గగురుపాటుకు గురయ్యింది. చివరికి అంతా కలిసి శివలోకానికి వెళ్ళారు. శివుడు కైలాస పర్వతంలో అమ్మవారికి దూరం అయిపోయిన కారణం చేత ఒక కాలు నేల మీద పెట్టి కుడికాలు ఎడమకాలు పైకి చేర్చి యోగముద్ర పెట్టుకుని ప్రస్తుతం దక్షిణామూర్తి వలె యోగి అయి ఉన్నాడు. కొంత శాంతం పొంది యోగాభ్యాసంలో ఉన్నట్ట. ఆ మహాత్ముడు కోపం ఎంతసేపు తాటాకుమంట వంటిది. క్షణకోపాంతో మహాంతో వై పాపిష్ఠాహ కల్పకోపనాహ. ఈ శ్లోకం గుర్తుపెట్టుకోండి. మహాత్ముల కోపం క్షణంలో పోతుందండి. మహాత్ములు ఎప్పుడు ఎక్కువసేపు కోపం ఉంచుకోరు, ఆ ఇష్యూతో వదిలేస్తారు దాన్ని. కానీ పాపిష్ఠాహ కల్పకోపనాహ, పాపాత్ములు ఎన్ని కల్పములైనా వాళ్ళ కోపం పోదు. ఇంక ఎన్నాళ్ళైనా పాపం అవుతూనే ఉంటారు అన్నమాట. నువ్వు అప్పుడు నాకు అట్టు పెట్టలేదు, నువ్వు నాకప్పుడు సీట్ ఇవ్వలేదు అని ఇంక ఎన్నేళ్ళైనా చెప్తారండి ఆ పాప మాయదారి కోపం. ఈ ఈశ్వరుడు ప్రస్తుతం అలా ఉన్నాడు, శాంతంగా ఉన్నాడు. అప్పుడు బ్రహ్మగారు కాళ్ళ మీద పడ్డాడు ముందుగా. నమో రుద్రాయ శాంతాయ బ్రహ్మణే పరమాత్మనే త్వం హి విశ్వసృజాం స్రష్టా ధాతా త్వం ప్రపితామహః. నమో రుద్రాయ మహతే నీలకంఠాయ వేధసే విశ్వాయ విశ్వబీజాయ జగదానందహేతవే. ప్రభు, రుద్రుడు అనే పేరు కలిగి శాంతంగా ఉండడం నీకు మాత్రమే చెల్లింది. ఎంత కోపం తెచ్చుకుంటావో అంత శాంతంగా ఉంటావు, ఎంత శాంతంగా ఉంటావో పాపాత్ముల్ని శిక్షించడానికి అంత రౌద్రము ధరిస్తావు. అటువంటి నీకు నమస్కారం. రుద్రుడికి శాంతునికి నమస్కారంట. ఈ రెండు పరస్పర విరుద్ధ శబ్దాలు, కానీ రెండు ఆయనలో ఉంటాయి. పరబ్రహ్మవి నీవు, గుణము లేదు, రూపము లేదు, కర్మ లేదు, సమస్త వ్యాపక అనంతమూర్తి నీవు, అంతటా నిండి ఉంటావు. అణువు మొదలుకొని బ్రహ్మాండంలో ప్రతి ప్రాణిలో నీవు ఉంటావు. అటువంటి పరమాత్మ నీకు నమస్కారం. ఈ విశ్వం సృష్టించే బ్రహ్మవి నీవు, పోషించే విష్ణువు నీవు, లయం చేసుకునే సంహరించే రుద్రుడివి నీవు, తిరోధానం చేసేవాడివి నువ్వే, అనుగ్రహించే సదాశివుడివి నీవే. అటువంటి నీకు నమస్కారం. నీలకంఠుడివి నువ్వు, పూర్వం విషం తాగి కంఠంలో నిలబెట్టుకుని తద్వారా సమస్త లోకాన్ని రక్షించిన నీకు నమస్కారం.
పరబ్రహ్మస్వరూపుడు అయిన నీకు నమస్కారం. అసలు ఈ విశ్వం నీలోనే క్షోభ్యత పొంది పుట్టింది. అంటే ఒకప్పుడు ఈ లోకాలు ఏం లేవు, కానీ పరమాత్మకి లోపల ఒక కదలిక వచ్చింది. దాన్ని క్షోభ్యత అంటారు. సముద్రంలో చూడండి, అప్పుడప్పుడు కెరటాలు గట్టిగా కదిలినట్టుగా ఆయనలో ఒక కదలిక వచ్చింది. ఆ కదలికకే చైతన్యము అని పేరు. ఈ చైతన్యం ఆయన రూపం ధరించడానికి మూల కారణమయ్యింది. ఆయన రూపం ధరించాక అనేక ప్రాణుల్ని లోకాలను సృష్టించడం మొదలుపెట్టాడు. ఎందుకు సృష్టించాడని కొందరు అడుగుతారు. అదొక లీల, ఆయనకు ఒక ఆట. మనం సరదాగా ఆడుకున్నట్టుగా ఆయన కూడా ఆడుకుంటూ ఉంటాడు. కానీ మన ఆట ఎలా పరిణమిస్తుందో తెలియదు. కానీ ఆయన ఆట ఆయన చేతిలో ఉంటుంది. ఆయన వద్దంటే ఈ సృష్టిని ఉపసంహరించగలడు, కావాలంటే సృష్టిస్తాడు. సర్వసమర్థుడు ఆయన. అటువంటి నీకు నమస్కారం. యజ్ఞం నీవు, యజ్ఞంలో ఉన్న సుక్కు స్రువలు, అందులో వేసే నెయ్యి, సమస్త ప్రాణులు నీవే. ఆహారం నీవు, యజ్ఞం చేసేవాడివి, చేయించేవాడివి, యజ్ఞంలో పాల్గొనేవాడివి నీవే. నీవే దాతవి, నీవే భోక్తవి. మహాదేవ నీకు నమస్కారం అనగానే వెంటనే ఆయన కళ్ళు విప్పాడు. బ్రహ్మని దీవించాడు, దేవతల్ని దీవించాడు. దేవతలారా, ఏం పని మీద వచ్చారన్నట్టు ఏమి ఎరగనట్టుగా. అమ్మా అయ్యో ఎందుకు వచ్చామని అడుగుతాను స్వామి, మాలో ఎవరికి ఏ అవయవాలు ఉన్నాయో తెలియటం లేదు, మా శరీరములు మా వశంలో లేవు, వీరభద్రుల వారు మమ్మల్ని బాగా ఉతికి ఇస్త్రీ చేశారు. ఇడ్లీ పిండిని రుబ్బినట్టుగా రుబ్బేశాడు ఆయన. వేళ్ళు, కీళ్లు, కళ్ళు, పళ్ళు ఏమీ పనిచేయటం లేదు. దయతో మాకు వరాలిచ్చి మా అవయవాలు మాకు ప్రసాదించు, సంపూర్ణ స్వస్థుల్ని చెయ్యి, మాకు మాకు స్వాస్థ్యం ప్రసాదించు, ఆరోగ్యం ప్రసాదించు అనగా అప్పుడు ఆయన, నాయనా పోష, నువ్వు యజమాని దంతములతో భుజించదవుగాక. యజ్ఞం చేసేటప్పుడు యజ్ఞం చేసేవాడిని యజమాని అంటారు. ఆ యజమాని దంతాలు తాత్కాలికంగా నువ్వు తీసుకుని భోంచేయి. రథసప్తమి నాడు మాత్రం నీకోసం మెత్తని పాయసం వండి పెడతారు. ఇక చంద్రుడు పదిహేను రోజులు పెరుగుతూ పదిహేను రోజులు తగ్గుతాడు చావు దెబ్బల వల్ల. యముడు మొదలైన వాళ్ళందరికీ తిరిగి చెవులు ప్రసాదిస్తున్నాను, అవయవాలు ఇస్తున్నాను, అందరూ యథాప్రకారంగా అవుతారు. ఈ భృగు మహర్షికి మేకగడ్డం వస్తుంది ఈ రోజు నుంచి. అందుకే ఆయన గడ్డం మేకగడ్డంలో ఉంటుంది. ఎప్పుడు కూడా కొంతమంది గడ్డం ఉంటుంది, మేకగడ్డంలాగే ఉంటుంది. అది భలే విచిత్రమైన ప్రాణుడు. అందువల్ల నీకు మేకగడ్డం వస్తుంది. అందరినీ బతికించాడు ఆయన చివరికి. ఇప్పుడు దక్షుడు ఒక్కడే మిగిలిపోయాడు. అందరినీ బతికించావు, మీరు దక్షుడు సంగతి అన్నారు వాళ్ళు. వీరభద్ర ఈ దక్షుడిని బతికించన్నాడు ఈయన.
అప్పుడు దక్షుడు తలకాయ లేదండి, వాడు మొండెం ఉంది, ఇదిగో అని మొండెం పట్టుకొచ్చి వీరభద్రుడు అక్కడ పెట్టి తలని కోసి యజ్ఞగుండంలో కాల్చివేశాను, ఇక తల లేదన్నట్ట. నా ఆగ్రహం వల్ల భస్మం అయిపోయిన, అందున యజ్ఞగుండములో భస్మం అయిపోయిన తల రాదు అన్నాడు వీరభద్రుడు. ఎంతో పూర్వమే నందీశ్వరుడు ఏమన్నాడు, వీడు మేక తల కలిగిన వాడిని శపించాడు కాబట్టి నంది మాట కూడా ఇక్కడ నిజం చెయ్యాలి. అందుకని శివుడు ఒక మేక తల పట్టుకొచ్చి అతికించండి అన్నట్ట. ఆదివారం నాడు చూడండి, ఉప్పల్లో మా ఇంటికి వెడుతూ ఉంటే అక్కడ పక్కన కొట్టు దగ్గర మేక తలకాయలు బాగా కనపడుతూ ఉంటాయి. అందులో తలకాయ పట్టుకొచ్చేయండి అన్నాడు ఆయన. అందులో తల పట్టుకొచ్చారు, ఈ మొండానికి పెట్టారు, టక్కన అతుక్కుపోయింది అనమాట. అందువల్ల చచ్చిపోయిన మేకల్లో ఏ తలకాయ దక్షుడి దగ్గరికి వెళ్ళిందో తెలియదు, ఏ మేక అదృష్టం చేసుకుందో తెలియదు, ఏ మేక ఎవరి కడుపులోకి వెళ్ళిందో తెలియదు. సరే, ఏమైతేనే ఇప్పుడు ఆ తలకాయ మేక తల పెట్టారు. ఇప్పుడు మేక తలతో ప్రత్యక్షమై దక్షుడు రెండు చేతులు జోడించి నమస్కరించి శివుడికి ప్రాణం పోయి బతకడం వల్ల పశ్చాత్తాపం కలిగి జ్ఞానం వచ్చి శివుణ్ణి భక్తితో పూజించాడు. నమామి దేవం వరదం వరేణ్యం నమామి దేవేశ్వరం సనాతనం నమామి దేవాధిపం ఈశ్వరం హరం నమామి శంభుం జగదేక బంధుం నమామి విశ్వేశ్వర విశ్వరూపం సనాతనం బ్రహ్మ నిజాత్మరూపం నమామి సర్వం నిజ భావభావం వరం వరేణ్యం వరదం నతోస్మి. ఈ అన్ని విశేషణములే శివుడికి. దేవతల్లో కల్లా నువ్వే గొప్పవాడివి, వరాలిచ్చే వాళ్ళలో నువ్వే గొప్పవాడివి, అసలు దేవతలందరికీ అధిపతివి, సనాతనుడివి, మొదటివాడివి, ఎప్పుడు ఉండేవాడివి, దేవతలందరికీ కావలసిన వరాలిచ్చే ప్రభువువి, ఈశ్వరుడివి, హరుడివి, సమస్త శుభాలు ప్రసాదించేవాడివి, జగద్బంధువి అయిన నీకు నమస్కారం. విశ్వమే నీ రూపం, నీవే విశ్వానివి, విశ్వానికి నీకు తేడా లేదు, అందుకే నిన్ను విశ్వం అని పిలుస్తారు. అటువంటి నీకు నమస్కారం. విశ్వము నువ్వు, విశ్వనాథుడు నువ్వే, సర్వవ్యాపక అనంత నిజాత్మస్వరూప నీకు నమస్కారం. పరిపరి విధాలుగా నీకు నమస్కరిస్తున్నాను కరుణాస్వరూప అని కళ్ళు ఒక్కసారి తుడుచుకుని, బంగారంలాగా అమ్మవారు నా కూతురులా పుడితే ఆ కూతుర్ని దూరం చేసుకున్న పాపిష్టివాణ్ణి అని కూతుర్ని తలుచుకుని కంఠం గద్గదన ఏడ్చారు. ఇప్పుడు ఏడిస్తూ కూతురు వస్తుందా? శాశ్వతంగా దూరం అయిపోయింది కదా అమ్మవారు.
ఆ తర్వాత తన ముఖం అద్దంలో చూసుకుని హడిలిపోయాడు. ఈ ముఖం చూస్తే నేనే హడిలిపోతున్నాను, మావిడి దగ్గరికి రానివ్వదేమో, కావిడి పుచ్చుకుంటుందేమో, పైగా ఈ మేక ముఖంతో ఎక్కడికైనా వెడితే ఇంకెక్కడ ఉన్నవాడు ఎవడన్నా మళ్ళీ నన్ను వేసేసి నన్ను కూడా మేక మాంసంతో అమ్మేస్తాడేమో, తండ్రి అనుగ్రహించమనగా నీకు మాత్రమే మేక తల కింద కనబడుతుంది, తక్కిన వాళ్ళకు మాత్రం పూర్వపు ముఖమే కనబడుగాక. అందుకని ఇప్పుడు మనం దక్షుడు చూస్తే అతని పూర్వముఖం కనబడుతుంది, ఆయన ముఖం ఆయన ఎలా కనబడుతుంది నష్టం ఉందండి. ఇప్పుడు నెత్తి మీద వెంట్రుక మనకు కనబడకపోయినా పర్వాలేదు, బయట వాడికి కనబడతారుగా, అది అదృష్టం. అందుకని ఈ విధంగా అందరికీ అందంగా కనబడతావు అని చెప్పి వరం ఇచ్చాడు. ఆ తర్వాత యజ్ఞం పూర్తి చేయమనగా ఆ దక్షుడు తిరిగి రుద్రుణ్ణి పిలిచి యాగం పూర్తి చేశాడు. ఇప్పుడు అసలు కథ ఇక్కడి నుంచి శివుడు అనేక దివ్య విశేషాలు తత్వాలు తనకు సంబంధించి చెప్పాడు. వాటిని మళ్ళీ మనం రేపు రెండో రోజు కార్యక్రమంలో ముచ్చరించుకుంటాం. షార్ప్గా ఆరుంపావు కల్లా మీరు మొదలు పెడితే ఇక్కడ ఆరు ఇరవైకి ప్రార్థన పూర్తి చేసుకుని ఎనిమిది ఇరవై దాకా చెప్పుకుందాం. ఏకంగా ఇరవై ఒక్క రోజుల కార్యక్రమం, అపూర్వ కార్యక్రమం. చివరిన సత్యనారాయణ వ్రతంతో పూర్తవుతుందన్నమాట, రేవాఖండంతో. అందులో భాగంగా ఒకరోజు అప్పుడే గడిచింది. మళ్ళీ రేపు కలుసుకుంటాం. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ్.